హాయ్ అండి, పన్నీర్ మసాలా కర్రీ చపాతీలోకి పుల్కాలోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి కట్ చేసిన పచ్చి కొబ్బరి ముక్కలు వేసి 2 టేబుల్ స్పూన్ల నువ్వులు, ఆ తర్వాత ఒక అర టీ స్పూన్ గసగసాలు, ఆ తర్వాత 1 ఇంచు అల్లం ముక్క వేసుకోవాలి. ఆ తర్వాత ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు, ఒక చిన్న కప్పు జీడిపప్పు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి కట్ చేసిన ఉల్లిపాయ ముక్కల్ని ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ మిశ్రమాన్ని చల్లార్చుకొని మిక్సీ జార్లో వేసుకొని కొన్ని వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి పక్కన ఉంచుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో 1 టీ స్పూన్ ఆయిల్ వేసి జీడిపప్పు వేసుకొని ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తరువాత ముక్కలుగా కట్ చేసిన పన్నీర్ని వేసి మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో 1 టీ స్పూన్ ఆయిల్ వేసి 2 పెద్ద టమాటాలను కట్ చేసి ముక్కలుగా వేసుకోవాలి. ఈ టమాటా ముక్కలు బాగా మెత్తబడే వరకు మనం ఉడికించుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ను అందులో వేసి బాగా కలుపుకోవాలి. అడుగు అంటకుండా కలుపుతూ ఉండాలి. ఆ తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ ఉప్పు, ఒక అర టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. 1 టీ స్పూన్ కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసి కలుపుకోవాలి. తరువాత అందులోకి సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, మనం ముందుగా కట్ చేసిన పన్నీర్ ముక్కలు కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఒక రెమ్మ కరివేపాకు, ఒక అర టీ స్పూన్ గరం మసాలా పొడి వేసుకోవాలి. తర్వాత 1 టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కస్తూరి మేతి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి.
మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి 10 నిమిషాలు ఉడికించాలి. ఇలా ఉడికించిన తర్వాత ఆయిల్ మొత్తం పైకి తేలుతుంది. ఆ తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పును వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఎంతో టేస్టీగా ఉండే పన్నీర్ మసాలా కర్రీ తయారైంది.